హై వ్యూవర్స్, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్పదైనటువంటి సంప్రదాయాలు, ధర్మం, ఆచారాలు, అలవాట్లు, పద్ధతులు ఇవన్నీ కూడా మన భారతదేశంలో కనిపిస్తూ ఉంటాయి. చెట్టు, చేమ, పురుగు, పాము, పులి ఇలా చెప్పుకుంటూ పోతే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని కూడా ఏదో ఒక విధంగా మనం పూజిస్తాం, గౌరవిస్తాం. అలాంటిది నీరే గనకైతే అసలు ప్రాణానికి మూలాధారమా నీరు అన్నట్టు కదా. సో కృష్ణమ్మ ఈరోజు పరవళ్ళు తొక్కుతూ ఉంటే ఆ కృష్ణా నది జలానికి ఈరోజు చంద్రబాబు గారు పూజలు చేశారు. అక్కడ వచ్చేసి హారతులు ఇచ్చున్నారు. అది చూసిన నాకు అనిపించిందండి, ఇన్నాళ్ళు పట్టినటువంటి గ్రహణం ఏదైతే ఉందో ఆ చంద్రుణ్ణి వీడింది అని. ఆ చంద్రగ్రహణం వేరు, ఈ చంద్రుడిని పట్టిన గ్రహణం వేరు. చంద్రబాబు నాయుడు వస్తే ఇంకేమంది వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు వస్తే కరువు. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి జనాలు విపరీతంగా పట్టుకెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు సమయంలో వర్షాలు పడ్డా, వరదలు పడ్డా ఆహా అవి కాదు, ఏదో ఒక మూమెంట్లో ఏదో ఒక సంవత్సరంలో వర్షాలు పడ్డా ఇంకేమైనా చంద్రబాబు, ఇంకేమైనా చంద్రబాబు. ఈరోజు జూలై నెలలోనే శ్రీశైలం డ్యామ్ ఫుల్ కెపాసిటీ 885 అడుగులు నిండి గేట్లు తెరిచి నీరు కిందికి వదిలేరు అంటే ఎవరి వల్ల? చంద్రబాబు నాయుడిని పట్టిన గ్రహణం వేయటం వల్ల. ప్రకృతి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ తన సహాయ సహకారాలు అందిస్తూ చంద్రబాబు మీద ఉన్నటువంటి ఏవైతే చిన్న చిన్న బ్లాక్ మార్క్స్ ఉన్నాయో వాటిని కొంతమంది క్రియేట్ చేసిన ఉన్నాయి అన్ని తీసి అవతల పడేస్తూ తమ వంతుగా తమ డ్యూటీ అవి చేస్తూ పోతూ ఉన్నాయి. ఇంకొకసారి ఇంకెవడో కూడా చంద్రబాబు నాయుడు విషయంలో వర్షాల గురించి, నీళ్ళ గురించి ఎవడు మాట్లాడు ఇంకా. సో అది క్లియర్. ఆ మనిషిని ఈరోజు పంచకట్టులో ఆ మనిషిని చూస్తూ ఉంటే అండి మనసు చాలా చాలా ఆనందపడిందండి. ఏదో నా ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, గ్రహణం వీడింది, మంచి రోజులు మొదలైన ఏపీకి మహర్దశ అని అలా అనిపించిన తర్వాత ఎందుకు న్యూస్ క్రాస్ చెక్ చేస్తున్నా, ఓరి దేవుడా నేను కూడా నిజమే, ఏపీకి మహర్దశ మొదలైంది. చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పున్నారు, 5 మార్గాల ద్వారా ఏపీకి సంబంధించి ఆదాయాలు రాబోతున్నాయి అండ్ 4 పాలసీలు కూడా తీసుకున్నారు అని చెప్పేసి. నాలుగు వచ్చేసేమో ఇండస్ట్రియల్ కారిడార్లు, 5 ఆదాయ మార్గాలు, ఆ ఐదు మార్గాలని ఇక్కడ 5 పాలసీలు అంటే అనుకోవచ్చు. ఫస్ట్ వన్ నూతన industrial policy, next MSME policy, micro small and medium enterprises అన్నట్టు, చిన్న సూక్ష్మ కుటీర పరిశ్రమ అంటే లైక్ కాదు. నెక్స్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ, ఇది చాలా కీలకం. త్వరలో ఏపీలో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అనేవి అత్యంత కీలకం కాబోతుంది చూడండి.
Next electronics and information technology and cloud policy. So information technology, cloud technology, artificial intelligence like ఇవన్నీ ఒకటి అనుకుంటూ ఉన్నా. ఈ ఎలక్ట్రానిక్స్, IT like ఇవన్నీ ఒక పాలసీ అన్నట్టు, సాఫ్ట్వేర్ రిలేటెడ్ అన్నట్టు. Next textiling policy, textiles policy అన్నట్టు, అంటే వస్త్రాలకు సంబంధించి అదొక policy. Food processing policy, MSME policy, నూతన ఇండస్ట్రియల్ పాలసీ. ఇందులో సింపుల్గా చెప్పాల్సి వస్తే MSME, IT and cloud, తర్వాత టెక్స్టైల్, తర్వాత pharma and food processing and hardware, అన్ని రకాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ని ఎక్స్ట్రాడినరీ వేలో ముందుకు తీసుకెళ్ళబోతున్నారు చంద్రబాబు గారు. 2014 నుంచి 2019 మధ్యకాలంలో 16 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి పెట్టుబడుల విషయంలో ఎంఓఎల్, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటారు, జరిగాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు తెలుసా? దాదాపు ఇండస్ట్రీస్ కోసం ఇచ్చినటువంటి స్థలాలలో అస్తవ్యస్తం చేయాలి కదా, కుక్కలు చింపిన ఇస్త్ర చేయాలి కదా. అమరావతిలో కానీ మెయిన్ ఉన్నటువంటి ఏరియాలో సెంటు స్థలాలు అంటే పిచ్చాలు చేసి చేయబోయాడు కదా, కోర్టులు అడ్డుకున్నాయి కదా. అప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఏం మనిషి బాబు ఈ మనిషి, అసలు అభివృద్ధి అంటే తెలియదా, ఎక్కడా లేకుండా ఇక్కడ ల్యాండ్స్ ఉన్నట్టు చేస్తాడు ఏంటి అంటే అమరావతి యొక్క మాస్టర్ ప్లాన్ చిన్న భిన్నం అయిపోవాలని ఈ ప్లాన్ రా బాబు అని చెప్పాను లేదా. ఇదిగో ఆల్రెడీ ఇండస్ట్రీస్ కేటాయించిన స్థలాలు ఉన్నాయా, వాటిల్లో 1382 ఎకరాలు ఆల్రెడీ ఇలా స్థలాలు కేటాయించినట్టు. ఇప్పుడు వాళ్ళ దగ్గర తీసుకోవాలా, మరి ఏం చేయాలని ఆలోచించాలి వీళ్ళు. తర్వాత టీడీపీ హయాంలో 60% ప్రోత్సాహకాలు కల్పిస్తే ఇండస్ట్రీస్ వాటికి, వీళ్ళు వచ్చాక 34% ప్రోత్సాహకాలు కల్పించారు. చాలా చాలా సరైన ఫెసిలిటీస్ కూడా కల్పించాలి. అసలు ఏపీ డెవలప్ కాకూడదు, అసలు వాళ్ళు ఇది అది వాళ్ళ మీద ఆధారపడి బతకాలి పేదవాళ్ళంతా అన్నట్టు. పేదవాళ్ళు సొంతంగా ఎదగకూడదు. ఇది వైసీపీ పాలసీ. చంద్రబాబు పాలసీ ఏంటి? ఎవరి కాలంలో నిలబడి గొప్పగా ఎదగాలి, అవసరమైతే ప్రతి నుంచి మేము సాయం అందిస్తాం. ఇది ఆయన గొప్పతనం. తర్వాత కొన్ని చోట్లండి వీళ్ళు ఎంత దారుణం అంటే, ఈ ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వాళ్ళు వెళ్తానికి కారణం ఈ వైసీపీ వాళ్ళే. లూలు మన అసలు ఇంకోసారి ఏపీ దరిదాపు కూడా మేము రారా బాబు అన్నారు, వెళ్తా కారణం వీళ్ళే. 23 కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో పేపర్ పరిశ్రమ అండి, ఏపీపీ సినిమాస్ పేపర్ పరిశ్రమ, అది వెళ్తానికి కారణం వీళ్ళే. ఆ రాయలసీమలో జాకీ అండర్వేర్ కంపెనీ, అది వెళ్తానికి కారణం వీళ్ళే. అమర్రాజు వాళ్ళు మీకు దన్నారావు అని చెప్పేసి తెలంగాణకు వచ్చేసారు వాళ్ళు, వాళ్ళకి కారణం వీళ్ళే. ఇలా చెప్పుకుంటూ పోతే అండి అసలు ఈ రిలయన్స్ ఎలక్ట్రానిక్స్ పార్క్ అని చెప్పేసి ఒకటి ఉంది తిరుపతిలో, వాళ్ళు కొన్ని ఎకరాల భూములు కేటాయించినారు టీడీపీ వాళ్ళు. వైసీపీ వచ్చాక భూములు క్యాన్సిల్ చేసి అవతల పడేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే టీడీపీ హయాంలో ఆనాడు చంద్రబాబు నాయుడు ఏపీని డెవలప్మెంట్ చేయడం కోసం ఎన్నో రకాలుగా ఒప్పందాలు చేసుకొని బెస్ట్ వేలో ముందుకు వెళ్తూ ఉంటే పదే పదే అడ్డుపడటమే కాకుండా అండ్ ఇచ్చినటువంటి పర్మిషన్స్ అన్నిటి కూడా వెనక్కి లాక్కొని ఆ తర్వాత వచ్చేసి నానా రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళని చీయని వెళ్ళిపోయేలాగా చేసేసాడు అసలు.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, వాళ్ళ సమయంలో ఎవరెవరితో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు ఏంటని చెప్పి మొత్తం లెక్కలు చూసి అందరిని కూడా ముందు రెండయ్యా, మా రాష్ట్రం వచ్చి పెట్టుబడులు పెట్టండి అయ్యా అని చెప్పేసి అడుగుతూ వాళ్ళందరికీ the best వేలో ఏమేమి ఇవ్వాలి అంటే అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. ఇలా అమరావతిలో కావచ్చు, ఏపీ వ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు కుప్పం కానీ, మూలపేట కానీ, చిలమత్తూరు కానీ, దొనకొండ కానీ, లేదా పామూరు కానీ. అండ్ ఆ దొనకొండ పామూరు నిమ్స్ అనమాట, National Institute of Manufacturing Zone అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ప్రకటించింది. అతి గతి లేదు, బట్ కొత్త రైల్వే లైన్ అన్నారు, ఆల్రెడీ నడుస్తుందంట అది. సో ఈ దొనకొండ కానీ పామూరు దగ్గర ప్రాపర్ వేలో కనుక ఆ క్లస్టర్ డెవలప్ కనుక అయితే అసలు ఇక ప్రకాశం జిల్లా కావచ్చు, అటు పక్కన రాయలసీమ జిల్లాలో కావచ్చు, మహర్దశనండి. వీటితో పాటు ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా ఈ ఓర్వకల్లు చూసారా, కర్నూలు దగ్గర, దాన్ని డెవలప్ చేయాలి. తర్వాత కొప్పర్తి చూసారా, ఇండస్ట్రియల్ కారిడార్ అన్నట్టు ఇక్కడ కడపలో దాన్ని డెవలప్ చేయాలి. కృష్ణపట్నం ఒకటి మాట్లాడాం, నక్కపల్లి ఒకటి మాట్లాడున్నాం. వీటన్నింటిలో కూడా ఆల్రెడీ కొన్ని చోట్ల వేల ఎకరాల భూములు ఉన్నాయి ప్రభుత్వానికి సంబంధించి. అవన్నింటిలో కూడా ఇప్పుడు ఇండస్ట్రీస్ పెట్టాలా, వీటికి తోడు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలా. సో సెంట్రల్ అండ్ స్టేట్ ఇద్దరు కూడా ముందుకు వెళ్ళగలిగితే, ఇండస్ట్రీస్కి ప్రోత్సాహకాలు ఇవ్వగలిగితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెస్ట్ వేలు అడగనా చూపించగలిగితే ఏ క్షణమైనా సరే దూసుకుపోవటమే ఏపీ అన్నట్టు. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ MSME industrial policy, sir new industrial policy కానీ, ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానీ, electronics and IT and cloud technology policy కానీ, అండ్ టెక్స్టైలింగ్ పాలసీ కానీ, వీటి ద్వారా ఏమవుతుందంటే ఎంత వీలైతే అంత త్వరగా ఏపీకి పెట్టుబడులు వచ్చేస్తాయండి. రీసెంట్ ఇంకోటి తెలిసింది నాకేంటంటే, ఈ వైద్య దగ్గర నక్కపల్లిలో 11,542 కోట్లతో భారీ బల్క్ డ్రగ్ పార్క్ ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించి, అది 60,000 కోట్లతో ఎన్టీసీ వాళ్ళది గ్రీన్ హైడ్రోజన్ హబ్ అది, అండ్ బీపీసీ వాళ్ళు 75,000 కోట్లతో ఆల్రెడీ వాళ్ళు పెద్ద ఇండస్ట్రీ వచ్చి పెట్టబోతున్నారు. అసలు చెప్పడానికి చాలా చాలా హ్యాపీ ఉంది నాకైతే. అసలు ఇవన్నీ కూడా ఈ 5 years complete అవుతాయి, నో డౌట్. ఇంకా ముందు వెనక ఆలోచించేది కూడా లే. ఆల్రెడీ అమరావతికి కేంద్ర ప్రభుత్వం 15 కోట్ల రుణం అమౌంట్ అని చెప్పినారు, ఇస్తామని చెప్పి వాళ్ళ బాధ్యతను కూడా చెప్పారు. ఆల్రెడీ ఓఆర్ఆర్లు, అమరావతి కనెక్టివిటీ రోడ్లు, రైల్వేలు, అండ్ కొత్తగా ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్, అక్కడ వచ్చేసి Bhogapuram airport, Gannavaram airport expansion, ఇంకా ఏం కావాలి చెప్పండి ఏపీకి. అన్నీ కూడా ప్రాపర్ వేలో కనుక స్ట్రీమ్ లైన్ ముందుకు వెళ్తే ఏపీ డెవలప్మెంట్లు ఎవడు అడ్డుకోలేడు. అండ్ ఏపీకి సంబంధించి మరొక్కసారి జగన్ కానీ వైసీపీ కానీ అంటే అసలు దరిదాపు కూడా రానివ్వరు. మరలా టీడీపీ అండ్ జనసేన వీళ్ళే గవర్నమెంట్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వలసలు వెళ్ళినటువంటి వాళ్ళు అంతా రిటర్న్ వస్తారు. వాళ్ళ ఊళ్ళలోనే బ్రహ్మాండంగా ఉద్యోగాలు పనులు చేసుకుని గొప్పగా ఎదుగుతారు. గతంలో అమరావతి పనులు జరుగుతున్నప్పుడు ఎక్కడి నుంచి ఎలాగైతే వచ్చున్నారో ఇప్పుడు కార్మికులు రావటం కాదు, ఉద్యోగులు, ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళు, ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు, కాలేజీలు పెట్టేవాళ్ళు, ఆసుపత్రులు పెట్టేవాళ్ళు, ఇలా అంతా కూడా ఇప్పుడు ఏపీకి వస్తారు. ఇక ఏపీ అంతా కూడా రకం చెప్పాలంటే ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా సరే మొత్తం పట్టణాలు నగరాలే కనిపిస్తాయి అన్నమాట. పల్లెలు ఎక్కడైనా ఉన్నాయంటే టూరిస్ట్ ప్లేస్ అంటే ఉంటాయని నాకైతే అనిపిస్తూ ఉంది. ఈ అమరావతి ప్రాపర్గా డెవలప్ అయితే అమరావతి, మంగళగిరి, తెనాలి, విజయవాడ, తాడేపల్లి, గుంటూరు ఇవన్నీ కలిపి ఊరు దేవుడా ఓ మహానగరం అండి. అసలు ప్రపంచంలో ఇంత పెద్ద నగరం ఎక్కడా ఉండదు. అది ఏపీలో, అది కూడా స్టేట్కి మధ్యలో. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా చెప్పాలనిపిస్తుంది. బట్ చాలు, ఏపీ దూసుకుపోబోతుంది, మహర్దశ మొదలైంది.